ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద భర్త లేదేంటి సార్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పొచ్చారా ఇవన్నీ ఏంటి మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడం చెప్పారు నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయడం వీళ్ళందరూ నోటి పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాణ్ పాష టేక్ ద చార్జ్ అందరు పేర్లు తీసుకొని మీరు అందరినీ కూడా పీఎస్ మీది గెటప్ బాగా ఉంది కదా ఏంటది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ మెమొరబుల్ మెమరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్దా రోడ్ ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డీమార్ట్ ఈజ్ నాట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ డీమార్ట్ ముసే రోడ్డు గురించి మనం టాకింగ్ అబౌట్ ద రోడ్ రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు మీద వాటింగ్ మీ మేనేజ్ డైరెక్టర్ నేను మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఎవరు ఎవరిలో మీరు ఎందుకు అలో చేస్తున్నారు ట్రాన్స్ఫర్ చేసి ప్రతి కూడా తీసుకుంటాము తీసుకుంటాం డీటెయిల్ తీసుకుంటాం మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ లేదు లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు ఆదలవుతారు గుర్తులు